శరణు గజముఖ ఆకువాహన శరణు సురగణ సేవిత శరణు సకలాభీష్టదాయక శరణు విఘ్న వినాయక శరణు గజముఖ ఆకువాహన శరణు సురగణ సేవిత శరణు సకలాభీష్టదాయక శరణు విఘ్న వినాయక హేమఖచిత కిరీట కుండల కామిత ఫలదాయక హేమఖచిత కిరీట కుండల కామిత ఫలదాయక అమిత సౌలభ్య ప్రబల శాస్త్రోద్ధామ విద్యా శరణిదే అమిత సౌలభ్య ప్రబల శాస్త్రోధామ విద్యా శరణిదే పాసమోదక పరసుధర పణిభూష పార్వతి నంద.
తను ఏర్పరచుకుని చేసుకుందాం. ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? అంటే రాని వాళ్ళు ఉన్నారు కదా, యోగాకి రాని వాళ్ళు ఏం చేయాలి అంటే ఏం చెప్తే అది చేయాలి, ఏం చెప్తే అది చేయాలి, అది చేయటమే. ఓకేనా? కొన్ని భజనలు ఉంటాయి, కొన్ని పాటలు ఉంటాయి, తర్వాత కొన్ని ఆటలు ఉంటాయి, ఆ తర్వాత కొన్ని గేమ్స్ తోటి మనం ఈరోజు కార్యక్రమం చేసుకుని, అలాగే మనకి హైయెస్ట్ ఏంటి అంటే మనం మామూలుగా దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఒకసారి వెన్నుముక నిటారుగా పెట్టుకోండి, ఒక రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని.
హార్ట్ కంప్లైంట్ వచ్చింది. వస్తే బొల్లినేనికి వెళ్ళి చూపించుకున్నాడు. వాళ్ళు ఏదో స్టంట్ వేయాలని గట్టా చెప్పారు. వెళ్ళేవాళ్ళు కూడా వచ్చినా రాకపోయినా, రూపాయి ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనే అన్నీ చేస్తూ వస్తున్నారు. ఆ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నాం, మళ్ళీ చేయలేకపోతున్నాం, వెళ్ళలేకపోతున్నాం. అంటే ఒకటండి, ఎప్పుడైనా అంటే నేను గమనించింది చెప్తున్నాను, యోగా రోజు చేస్తూ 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 ఏదో ఒక ప్రయాణం, ముందు రోజు పెళ్ళో ఇంకోటో జరుగుతుంది. ఆ మర్నాడు లెగలేము, వెళ్ళలేకపోతాం. అక్కడి నుంచి బ్రేక్ వచ్చేస్తుంది. దాన్ని అధిగమించి మనం రావాలి. వస్తే కంటిన్యూ చేయగలం. అది చేయలేకపోతున్నాం వల్లే మనం ఎక్కువ మంది ఈ సమస్య ఇంచుమించు అందరికీ ఉండి ఉంటుంది నేను చెప్పేది.
డ్రాప్ అవుట్స్.
కాబట్టి అందరూ కూడా రోజు యోగాకి రండి, ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనండి. అలాగే మన హిందూ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని ఈ ఇప్పుడు ఉన్నటువంటి మన టెంపుల్స్లో జరిగే యాక్టివిటీస్లో కూడా పాల్గొనండి. మీ యొక్క సమయాన్ని కొంత ఆధ్యాత్మికం వైపు కూడా కేటాయించండి. జై గురుదేవ్.
అంటే ఒక అంశం మనం అర్థం చేసుకోవాలి. మధు గారు చెప్పిన దాంట్లో ఎలా ఉంటాయి రిజల్ట్స్ అంటే, యోగ సాధన చేస్తున్నటువంటి వ్యక్తి యొక్క భాష, భావన, ముఖ కవళికలు, ప్రజా సంబంధాలు అన్నీ ఉన్నతంగా ఉంటాయి. అలాగే నలుగురిలో కలిసిపోవటం, నలుగురిని కలుపుకోవటం, ఇలాంటి అంశాల్లో మరి ఒక ప్రత్యేకతను సంతరించుకుని ఉంటాడు. అతని నడక, నడత, భావన అసలు నిజంగా ఇతను యోగా చేశాడు, చేస్తున్నాడని చెప్పేసి అంత అద్భుతమైన రిజల్ట్స్ గ్యారంటీగా ఉంటాయి. అయితే అట్లాంటి అంశాలు మనం ఫలితాలు అందుకోవాలి అంటే నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి అని ఒక సూత్రం ఉంది యోగ సూత్రాలు. నిరంతరం చెయ్యి, నిరంతరం చెయ్యి, నిరంతరం చెయ్యి అని. కానీ మనం నిరంతరం చేయడం అంటే నిరంతరం శ్వాస తీసుకుంటున్నాంగా, తీసుకుంటున్నాం లేదా? అది గమనిస్తూ ఉంటే అదే నిరంతరం యోగా చేయడం. తీసుకుంటున్నావా లేదా? ఎప్పుడన్నా ఆపారా? మరి పడుకున్నప్పుడు కూడా తీసుకుంటున్నారా? ఏమన్నా అనుమానం ఉందా? కానీ ఆ చేసే శ్వాసను పెంచుకోగలిగితే వాస్తవంగా ఇప్పుడు ఆ చెప్పుకున్న రిజల్ట్స్ అన్నీ వస్తాయి. అణు స్థాయి నుంచి అవయవ స్థాయి వరకు శుద్ధి చేస్తుంది యోగా. ఆరు అంశాలు. ఆరిట్లో ఒకటి ఏంటంటే మంచి గాలి. మంచి గాలి మంచి గాలి అంటే ఇప్పుడు మంచి గాలి ఉందా లేదా అంటే చెప్పండి, ఉందా లేదా అంటే ఇక్కడ
విషయాన్ని ఆయన తీసుకుని గొంతులో స్టక్ చేశారు. అంటే అక్కడ ఇంకొక చిన్న మెసేజ్ ఏంటంటే దానికి మనకి చాలా వినాశకరమైన వార్తలు వింటూ ఉంటాం. అంటే న్యూస్ ఛానల్లో వినాశకరమైన వార్తలు చూడాల్సిన అవసరం అంటే మనం అలర్ట్ అవ్వడానికి ఉంటుంది, భగవంతుడు మనకి ఎప్పుడు తోడుంటాడనే అవేర్నెస్ మనకు ఉంటుంది. మనకి ఏదైనా కొంచెం ప్రమాదకరం, అది పక్క వారికి కొంచెం ఏదైనా బాధ ఇబ్బంది కలుగుతుంది, ప్రమాదం, అది టెన్షన్ మోడ్ రిలీజ్ చేసినప్పుడు సార్ చెప్పినట్టు ఆలోచన కూడా శరీరం మీద ఎఫెక్ట్ అవుతుంది. అలాంటి టెన్షన్ వచ్చే ఆలోచన ఎవరికి షేర్ చేయాల్సిన అవసరం లేదు. మనకు కొంచెం ఇబ్బందిగా ఉన్నా అది వాళ్ళకి నిజంగా అలర్ట్నెస్ ఇవ్వాలన్నప్పుడు సజెషన్స్, వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి బ్యాలెన్స్ చేసుకోవడానికి ముందు మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి చెప్తే అది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నమాట, అంతే. భయపెట్టాల్సిన విషయాలు అయితే ఎవరికి షేర్ చేయాల్సిన అవసరం, మనం స్టక్ చేసుకోవాలి. మంచి విషయాలు మాత్రం పంచాలి, దానివల్ల ఆనందం వైబ్రేషన్. ఇప్పుడు గురువు గారు పిలిచారు కాబట్టి అరే ఇక్కడికి వస్తున్నాం బాగుంటుంది, ఈ మోడ్లో ఉన్నాం అనమాట. ఈ వన్ వీక్ అయింది మాస్టర్ చెప్పి నాకు సరదాగా అందరితోనూ సెలబ్రేట్ చేసుకోవచ్చు. గురువు గారిది అనేటప్పటికి ఇంకా ప్లాన్డ్గా ఉంటుంది, ఇంకా హ్యాపీ మోడ్లో ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, ఎంజాయ్ చేయాలి. ఈ బాడీ అంతా కూడా హ్యాపీ మోడ్లో ఉంటుంది అనమాట. ఆ మంచి విషయాలు కూడా షేర్ చేయాలండి. ఇంక ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నీడ్ అది కూడా అందరూ ఉన్నాం కాబట్టి ఒక విషయం చెప్తున్నాం. స్కూల్స్ దగ్గర ఎక్కువ యాక్టివిటీస్ కండక్ట్ చేయడం జరుగుతుంది, నేను మా సిస్టర్ కూడా. దానికి నీడ్ ఉందండి. అంటే ఫుల్ ప్లెజెంట్నెస్ అది దానికి మాకు గ్రూప్ లేరు.
జలనేతి, సూత్రనేతి, కుంజలి మొత్తం బాడీని శుద్ధి చేసే ప్రక్రియలు చేసేసాను.
చేసేస్తే బాడీలో టాక్సిన్స్ అన్నీ బయటికి పోయి ఇప్పుడు రోజు ఐదారు గంటలు నిద్రపోతున్నాను అని చెప్పాడు.
పడుకుంటున్నాను.
నిజానా?
అన్నం కూడా తినలేకపోయాను,
ఆకలి లేదు,
ఎన్నేళ్ళ నుంచి అడగండి,
అసలు ఆకలేదు,
ఆకలి లేదు.
ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై
అసలు నిద్ర
అలాంటిది
ఏళ్ళ నుంచి నిద్ర లేదు,
నిద్ర రాదు, మత్తులు వేసుకొని నిద్రపోవాలి, నా పరిస్థితి అది.
నిద్ర రాదు.
అయితే అన్నం కూడా తినలేకపోయాను. ఈ పది రోజులు కొత్త వచ్చాక భోజనం చేయగలుగుతున్నాను. అది.
మరి ఈ రిజల్ట్ చాలా ఎనీహో అంటే ఇవి ఏం కాదు, కానీ నేను ఇరవై సంవత్సరాలుగా యోగాని పట్టుకుని వదలకుండా నేర్చుకుని ఇలాంటి రిజల్ట్స్ రావటమే కారణమేమో అనుకుంటాను. సుమారుగా ఏడెన మండుగురికి పిల్లలు లేని వాళ్ళకి యోగ సాధన ద్వారా ఆహారం మార్చడం ద్వారా పిల్లలు కలిగారు. ఇంక మందులు ఇవ్వాలి అప్పుడు ఫస్ట్ నుంచి చూసుకుంటే. నిన్న మొన్న ఏం జరిగిందంటే, కూర్చో, నువ్వేం చెప్తావా చిన్న?
ఆడు కూడా వచ్చింది, అంటాడు కూడా వచ్చింది.
అంతేనా? ఏం చెప్పవా? నిన్న ఒక అంశం జరిగింది. ఈ అంశం ప్రత్యేకించి ఒక్క నిమిషం అమ్మా, ఎందుకు చెప్తున్నానంటే రిజల్ట్స్ ఎంత బాగుంటాయనే దాని గురించి మీరు గుర్తించినా గుర్తించకపోయినా యోగాకు వస్తే మాత్రం రిజల్ట్స్ వస్తాయి. ఎవరు? భార్గవురా? భార్గవి వాళ్ళ అమ్మ వస్తారు. రమ్మ భవానీ, నువ్వురా. భార్గవి ఇంకంతే, భార్గవి లేదు.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి మార్కులు రావాలి భార్గవి.
నేను తర్వాత చెప్తాను. నిమ్మలపాడు వారి వీధిలో వినాయకుడు ఉత్సవాలు చేస్తారు. వీళ్ళ నాన్నగారు ఇక్కడ కూర్చున్నారు, నేను ఇక్కడ కూర్చున్నాను. ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో ఆయనకి తెలియదు. ఎవరో వచ్చి ఈయన యోగా మాస్టర్, యోగా నేర్పుతారని చెప్తే ఆయన మా పాపను తీసుకురావాలండి మీ దగ్గర యోగాకి. సరే రండి, పలానా టైంకి నేను ఉంటాను రండి అంటే ఆ తల్లి తండ్రి ఇద్దరు కలిసి ఈ అమ్మాయిని తీసుకురావటం జరిగింది. ఈ అమ్మాయి బాడీ బెండ్ అవుతుంది, బాడీ ఫ్లెక్సిబిలిటీ లేదు. ఏదో ఒక అసౌకర్యం రావటం వల్ల ఒకవైపు బాగానే బెండ్ అవుతుంది కానీ రెండో వైపు అస్సలు బెండ్ అయ్యేది కాదు. వచ్చిన తర్వాత ఈ అమ్మాయి అదృష్టం ఏంటంటే మా గురువు గారు కూడా నాలుగు రోజులు మా ఇంట్లో ఉండటానికి వచ్చారు. ఆయన ఇంట్లో ఉండగా ఈ అమ్మాయి క్లాస్ చేస్తూ ఉంటే ఆయన కొన్ని స్పెసిఫిక్గా ఈ అమ్మాయికి పనికొచ్చే ఆసనాలు కొన్ని చెప్పడం జరిగింది. ఈవేళ అద్భుతంగా చక్రాసనం కానీ ఇలాంటి ఆసనాలన్నీ చేస్తుంది. ఒకసారి చక్రాసనం
వేసాయి.
మరే సూది తీయలేని వాళ్ళు కూడా వెనక్కి వంగి సూది తీయగలుగుతారు. అర్థమవుతుందా? అంత అద్భుతమైన రిజల్ట్స్ అందుకోవచ్చు. సాధనాత్ సాధ్యతే సర్వం అంటారు. కానీ ఆ సమయం మనం ఇవ్వాలి. యోగా మాత్రం రోగం కోసం కాదు, యోగా మాత్రం అందుకే పతంజలి మహర్షి ఒక మాట కూర్చున్నాను, ఏమన్నా చెప్తావేమో అనుకుంటే చెప్తుంది.
సూర్య నమస్కారాలు అద్భుతంగా చేస్తుంది అమ్మాయి.
ప్రాక్టికల్ గా చేసి చూపి
అలాగే నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ సూర్య నమస్కారాలు బాగా చేస్తారు. ఈ నిజంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ ఈ క్రెడిట్ నాదే కాదు, మా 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 మేడం. ఆవిడ నా గురించి చాలా కష్టపడి అవస్థలు పడి నా రజోగుణాన్ని తట్టుకుని ఎనిమిదింటికి లేపితే కూడా నేను ఆ వేళ ఆవిడకి ఇదే ఎనిమిదింటికి లేపితే ఇవాళ ఎన్నింటికి లేస్తాం అడగండి ఆవిడగా. మరి ఒక సందర్భంలో ఆవిడ నూట నలభై నాలుగు సూర్య నమస్కారాలు చేసింది. పొద్దున్నే మొదలుపెట్టి మధ్యాహ్నం వరకు, పొద్దున్నే మొదలుపెట్టి. అర్థమవుతుందా? అంటే ఏ ప అంటే మేము ప్రతి నెల గాయత్రి హోమం చేస్తుంటే ఈ పనంతా ఎలా చేసుకుంటున్నారని మా వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. ఆవిడకి ఏంటంటే ఆ యోగ సాధన వల్ల ఆవిడకి కూడా అంత శక్తి భగవంతుడు కలిగించాడు అనమాట. వేరేం కాదు, యోగానే కలిగించింది, యోగానే భగవంతుడు అంతే, వేరే ఏం కాదు. మరి ఆవిడ అనుమతితోటే మరి బయటికి వెళ్ళినా ఇంకోటైనా ఇంకో కష్టపడినా చేసినా మరి ఒక్కోసారి నెలేసి రోజులు రెండేసి నెలలు ఆశ్రమాలకు వెళ్ళిపోయి ఉండి నేర్చుకుంటున్న విద్య ఈవేళ నాకు ఎలా ఉపయోగపడిందో నిజంగా నాకు కాదు సమాజానికి ఉపయోగపడేలా నన్ను తీర్చిదిద్దారు మా గురువులే. సమా నేను ఎవరి దగ్గర నేను ఎప్పుడైనా రూపాయి తీసుకున్నానేమో అడగండి, ఎవరి దగ్గర నేను రూపాయి తీసుకున్నాను, ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదని చెప్తాను. అర్థమవుతుందా? కానీ ఏం చెప్తామంటే మరి ఖర్చులు ఉంటాయి కదా, ఆహారం అని అదని ఇదని ప్రచారం అని, అవి మీరు పెట్టుకోండి అనే చెప్తాను తప్ప వేరేమీ ఎవరిని అడగను. నేను పది సంవత్సరాలు రాష్ట్రం అంతా తిరిగి యోగా నా విలువైన సమయం, నా లైఫ్లో విలువైన సమయం నలభై ఐదు నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు అలా తిరిగి మరి అయితే మొన్ననే ఎప్పుడో రెండు వేల పన్నెండులో ఒకళ్ళకి క్లాస్ చెప్పాను ఒక గ్రామంలో. ఆ గ్రామంలో ఏం జరిగిందో ఒక మాట చెప్తాను. అమ్మా తినేద్దామా?
మా అమ్మాయి ఆదిత్య కాలేజీలో గురువుగారు పేరు చెప్పి మంచి పేరు తెచ్చుకుందండి యోగాకి.
ఆ పిల్లలు ఇద్దరు పిల్లలు, లలితకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా నా దగ్గర మరి యోగాకి వచ్చేవారు. అప్పుడు అమ్మాయి ఆరో తరగతి ఏడో చదివేది, మూడో రెండో ఈ అమ్మాయి చదివేది. అవునా? ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుద్ది.
అవునండి, అవునండి, అవును.
అయితే ఆదిత్య కాలేజీలో, సూరంపాలెం ఆదిత్య కాలేజీలో ఈ అమ్మాయి జాయిన్ అయింది.
సూరంపాలెం
సత్య,
జ్యోత్స్న
జ్యోత్స్న.
జ్యోత్స్న, సత్య చిన్న పాప. అయితే అక్కడ ఎవరన్నా యోగా వేస్తారంటే అక్కడ ఆసనాలు వేస్తే మొన్న ఈ రెండు చెట్లంత పోస్టర్ పెట్టి ఈ అమ్మాయి ఫోటో వేసి చేశారు.
బ్యానర్
మరి నిజంగా గ్రేటా కదా? ఈనాడు పేపర్లో సెంటర్ పేజీలో మా దగ్గర యోగ సాధన చేసిన వ్యక్తులందరం ఫోటోలు ఇచ్చాం. Satya photo especially Jyotsna sorry Jyotsna photo ఎంత ఫోటో వేశాడు ఈనాడులో.
Jyotsna Jyotsna.
మరి జిల్లాలో అందరు సెంటర్ల నుంచి వెళ్ళిన ఈ ఫోటోలు, మరి మన సెంటర్ ఫోటో మాత్రం సెంటర్ పేజీలో వేసి మరి వేశాడు. అంత అద్భుతంగా చేస్తుంది. అర్థమవుతుందా? మన బాడీని బొర్రలో పడుకోబెట్టి చేతుల మీద లేచి కాళ్ళను వెనక నుంచి తీసుకొచ్చి బొట్టు పెట్టుకున్నాను. మరి ఒకసారి అర్థమైందా? మరి బాడీలు అంటే మామూలుగా యోగ సాధనకు వచ్చినప్పుడు అలాగే ఉంటుంది. నా నేను కూడా నా గురించి రెండు మాటలు ఉన్నాయి. తొంభై ఏడు కేజీలు బరువు ఉండేవాడిని. తొంభై ఏడు కేజీలు బరువు, వజ్రాసనం వేయలేకపోయేవాడిని, కింద కూర్చోలేకపోయేవాడిని, కుర్చీలోనే కూర్చోవాలి, అక్కడ బస్సు ఆగితే పరిగెత్తి ఎక్కలేకపోయి, చిచ్చి జీవితం ఇలా కాదు, దీన్ని ఏదో రకంగా సరి చేసుకోవాలి అనుకుంటే నాకు అప్పుడు దొరికింది యోగ మార్గం. అలా వెళ్ళ నా జన్మ ఎలాగో ధన్యమైంది. అర్థమవుతుందా? మీరేంటి, మీరు కూడా యోగ సాధనకు వచ్చి మంచి అట్లాంటి అంశాలు మరి సాధన ద్వారా నేర్చుకుని మంచి జీవన విధానం నేర్చుకుని ఆరోగ్యం పొందాలని చెప్పేసి అని మనసావాచ కర్మణ కోరుకుంటూ ఒక్క భజన చిన్న భజన చేసుకుందాం. చేసుకుందామా? ఓం శ్రీ గురుభ్యో నమః. నమః పార్వతీపతయే హర హర.
నమః పార్వతీపతయే హర హర.
ఇది నా నేను గాయకుడిని కాదు.
పార్వతీపతయే హర హర.
హర హర శంకర మహదేవా,
హర హర శంకర మహదేవా.
శివ శివ శంకర మహదేవా,
శివ శివ శంకర మహదేవా.
సదాశివా మహాదేవా,
సదాశివా మహాదేవా.
మహాశి మహాదేవా సదాశివా.
మహాదేవా సదాశివ.
నమః పార్వతీపతయే హర హర
నమః పార్వతీపతయే హర హర.
హర హర శంకర మహదేవా,
హర హర శంకర మహదేవా.
కైలాసవాస సాంబ సదాశివ,
కైలాసవాస సాంబ సదా శివ.
కైలాసవాస సాంబ సదాశివ,
కైలాసవాస సాంబ సదా శివ.
గౌరీ మనోహర గంగాధర
గౌరీ మనోహర గంగాధర.
సదాశివ మహాదేవా,
సదా శివ మహాదేవ.
మహాదేవా సదాశివ.
మహాదేవ సదా శివ.
నమ పార్వతీపతయే హర హర. అమ్మ అనిపించాలా? లేదు లేదు, గురువుగారు కదా ఏమన్నా అంటాడేమో అని మెల్లిగా కొడుతున్నాడు. మరి సత్యవంతంగా ఆడినట్ట కాదు కదా. కూర్చోండి. ఇప్పుడు చూస్తాను చాలా మంది దొంగాట ఆడుతున్నారు. దొంగాట ఆడకూడదు. ఏ ఆట ఆడకూడదు? దొంగాట మాత్రం ఆడకండి, ఓకేనా? ఆరు అనుకున్న వాళ్ళు చేయొద్దండి. లేచి నుంచోండి. గబగబా పరిగెత్తుకుంటే వెళ్ళి నేను మూడు అంకెలు లెక్క చెప్పే లోపల మీరు వెళ్ళి ఆ అవతల ఉన్న కొబ్బరి, ఆ కారు దగ్గర ఉన్న కొబ్బరి చెట్టు అంటుకుని వచ్చి వన్ టూ త్రీ.
కాదండి, నేను ఎన్ని అంకెలు అన్నాను? మూడు అంకెలు అన్నాను. మరి మూడు అంకెలు అయిపోయినాయి కదా, మరి వీళ్ళందరూ ఓడిపోయినట్టునా? ఓకే, ఎనీహౌ ఇప్పుడు కొద్దిగా లక్షణాలు ఉన్నాయి కానీ పూర్తిగా మాత్రం ఆ లక్షణాలు నాకు కనపడలే. ఎన్ని చెప్పాను నేను? ఐదు చెప్పాను కదా. ఇంకా ఎక్కడో మీలో ఇగో కనపడతానే ఉంది కదా. మామూలు కూర్చోండి, రెండు కాళ్ళు చాపి కూర్చోండి ముందుకి, రెండు కాళ్ళు చాపుకుని కూర్చోండి. ఓకే కదా? ఏమ్మా నీ ముందుకు, ఈ పాపని నీ ముందు కూర్చోమని ఈ అమ్మాయిని చూడండి. లలిత్ గారు ఇప్పుడు దిగారు కిందకి. అర్థమైందా? మీ ముందు వాళ్ళని నవ్వించడానికి ప్లేస్ ఉంటుంది. నవ్వుతలేదా? ఏంటిది? ఏం చెప్తా చేస్తా అన్నారుగా? ఓ ఆవిడ జత వచ్చే ఇప్పుడు ఎంత బాగుంది చెప్పండి. ఒకసారి అందరు ముందుకు పడండి. అమ్మాయి మీరు దూరంగా కూర్చున్న దగ్గర కూర్చోండి, ఆ లైన్ అంతా దగ్గర కూర్చోండి. ఒకసారి అందరు కుడివైపు పడాలి. అమ్మ కొద్దిగా ఏదో కొద్దిగా పర్లేదండి మీకు చెప్పింది. వడ అంటే ఇలా, అర్థమైందా? కాఫీ అంటే ఇలా. ఏం చేయాలి ఇప్పుడు? నేను ఏం చెప్తే అది చేయాలి, నేనేం చెప్తే అదే చేయాలి, అదే చేయాలి. అర్థమైందా? నేను ఇడ్లీ అన్నాను, మీరు ఎలా అన్నారు అనుకోండి, ఏమైనట్టు? నేను ఇడ్లీ అంటే మీరు ఎలా అంటే ఏమైనట్టు? అవుట్. నేను ఇడ్లీ అంటే ఇలా, అర్థమైందా? ఏ వరుసను ఒక వాయి ఇడ్లీ వేస్తావా అంటే ఇడ్లీ, వడ, కాఫీ. ఓకేనా? ఆ ఇడ్లీ వడ ఎవరో తేడా వచ్చి మళ్ళీ సర్దేసుకుంటున్నారు. కాఫీ కాఫీ మూమెంట్ అయ్యారంటే out. Okay, idli vada coffee, idli vada idli.
ఇక్కడ సూరిబాబు గారు అవుతా? ఇంకా దొంగలు ఉన్నారు, అవుట్ అయిపోయి కూడా అలాగే కూర్చోడు. సత్యవంతంగా ఏం చేయాలని చెప్పాను, లేచిపోవడమే. ఓకేనా? ఏ పక్కన మీ ముగ్గురు అవుటా? మీ ఇద్దరు వెళ్ళారండి, మీ ఇద్దరు వెళ్ళారండి. అమ్మాయి అయిపోండి అంటే ఎమ్మటే రౌండ్ కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి. అయితే తప్పిపోయారు. ఏంటది? తప్పిపోయారు. మీరు చూసుకోండి, కూర్చున్నాం కదా కంఫర్ట్గా ఉందని చూస్తే మీద ఆడతారు. అర్థమైందా? మీరు ఏం చేయాలంటే మీరు లేచి వీళ్ళు ఆడుతూ ఉంటారు, మీరు చప్పట్లు కొడుతూ ఎంకరేజ్ చేయాలి. ఓకేనా? ఇగో తప్పిపోయి ఈ అబ్బాయి ఏమంటున్నాడంటే, చాలామంది జనం ఉన్నారండి, అన్నయ్య నువ్వెక్కడా అని అడుగుతాడు. ఏమంటున్నాడు? జీవించాలి, లేకపోతే ఇవాళ అయిపోయింది.
బరకలు స్లోగానే పరిగెట్టండి, అవుట్ అయితే అయ్యారు కదా.
అర్థమైందా? ఏమనాలి?
నేను పడ్డా.
లేచి నుంచోండి, ఎందుకులే కానీ కొద్ది దూరంగా జరిగి చప్పట్లు కొడుతూ ఎంకరేజ్ చేస్తూ మళ్ళీ మీరు సర్కిల్లోనే కూర్చోవాలి. ఓకేనా? అన్నయ్య ఒరే నవ్వుతా అండో, అర్థమైందా? తప్పిపోయాడు నువ్వు, జనం ఓ గోదావరి అంత జనం ఉన్నారు.
ఆల్రెడీ లైన్లో ఉందా అండి,
అన్నయ్యా ఏం నోరేసి, అన్నయ్యా నువ్వెక్కడా?
వినపడట్లా.
మీరు చెప్పాలి, నేను ఎక్కడున్నానని చెప్పాలి.
అన్నయ్యా నువ్వెక్కడా అంటే అన్నయ్య తమ్ముడు నేను ఇక్కడ.
తమ్ముడు ఇక్కడ ఉన్నాను,
అన్నయ్యా నువ్వెక్కడా?
తమ్ముడు ఇక్కడ
నువ్వెక్కడా?
ఇక్కడ ఇక్కడ
ఇగో మీ ఇద్దరికి ఒకటి కాదు, మాటలు మీ ఇద్దరికి ఆగు, మీ ఇద్దరికి మాటలు
అదేంటి పులి మేక ఆడించాలి ఇలా నుంచోబెట్టినప్పుడు.
తమ్ముడు ఇక్కడ.
తమ్ముడు ఇక్కడ ఉన్నాడని, తమ్ముడు ఇక్కడ ఉన్నాడని నువ్వన్నాను.
తాగిలించుకో. టిఫిన్ చేస్తానన్నావా లేదా? తాగిలించుకో, చెప్తాను చూడు. ఎత్తుకో, ఎత్తుకో, తీసుకెళ్ళి. ఆర్ట్స్ కాలేజ్ మీద ఏదో ఉంది కదా, వీటీ కాలేజ్ అది. ఏమండి ఏమండి ఈ చూడండి, ఈ జంట నిజంగా మన అందరినీ మరి ఎంత నేను చెప్పినట్టు జీవించి ఆడతామని లోపలికి వచ్చారు. చెప్పింది చెప్పినట్టు చేయాలి, ఎక్కడ తేడా వచ్చినా ఊరుకోము, పెనాల్టీ పడుతుంది. అర్థమైందా? మరి చూడండి, ఈయనేమో degree first year, degree first year అండి.
First year,
ఆవిడేమో inter second year, inter second year.
second year.
చూశాడండి ఈయన.
అలాంటి అలాంటి హార్ష్ పనులు చేయకూడదు.
ఇక్కడ ఛాన్స్ ఇచ్చేస్తాం మేము. అమ్మాయి నువ్వు కూడాను కూడా నడు నడు.
ఓకే అమ్మా, స్కూల్కి వెళ్ళిపో నువ్వు. కాలేజీకి కాలేజీకి వెళ్ళిపో.
మీదేమో చూసుకోండి.
నేను దొంగలు దొరుకుతారేమో అని చూస్తుంటే దొంగలు దొరుకుతారు. అప్ అంటే బయట. ఓకేనా? ఇంక నేను చెప్పను. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు మీరు? అప్లో ఉన్నారు. ఓకేనా? రెడీ అయినా అందరూ? అమ్మాయి బ్యాగ్ లంచ్ పెట్టేసుకోండి. అక్కడే
రావాలి ఎదరికి
సత్యవంతంగా అప్ అన్నప్పుడు రెడీ. అప్. మళ్ళీ గదిలేరు మీరు ఇద్దరు. రెడీ.
లేదు కదా, ఇప్పుడు తీసుకో.
ఇది పాలకోవా, ఇది పులిహోర, ఇది బిర్యానీ,
పన్నీర్
పన్నీర్ కర్రీ, బీట్రూట్ పచ్చడి, ఆవకాయ పచ్చడి, నెయ్యి, కందిపొడి, టమాటా పప్పు, గుత్తి వంకాయ కూర, కందాబచ్చల కూర, దొండకాయ ఫ్రై, రైస్, సాంబార్, సాంబార్, పెరుగు, అరటిపండు, రైస్,
జిలేబీ, సమోసా, సమోసా, sweet, boondi, laddu. Wow, nice.
పాట వినిపించాలి.
కావ్య డాన్స్ అయ్యింది, మీరు డాన్స్ వెయ్యి కావ్య, వెయ్యి. కావ్య జాయిన్ అమ్మా, జాయిన్ అయిన వాళ్ళు జాయిన్ అవచ్చు. డాన్స్
లేకనా లేకనా.
ఎవరో లెక్కలేదు పాపం.
ఉమ్.
ఆగి నొక్కు వద్దు.
దూరంగా దూరంగా పరిగెత్తాలి.
Ten.